పెట్టుకోవచ్చు, వాయువ్యం ఈశాన్యం పెట్టుకోకూడదు. సరే, కుదిరితే ఆగ్నేయం పెట్టుకోవచ్చు. ఆల్రెడీ ఇటు మెట్లు ఉన్నాయి కాబట్టి. ఇది ఫస్ట్ ఫ్లోర్ వరకు, ఫస్ట్ ఫ్లోర్ వరకు ఇటు మెట్లు ఉంటాయి, తర్వాత ఉండవు. ఇదేమో ఇక్కడ ఇచ్చారు, ఇది ఓకే. కానీ ఇది ఎంట్రీ ఈశాన్యం కూడా ఓకే, బాగానే ఉంది. ఈ విధంగా వచ్చి డైనింగ్, కిచెన్, బెడ్రూము, టాయిలెట్స్, ఇది హాల్. ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ ఈ హాల్ భాగాన్ని మనం చూసుకున్నట్టయితే ఈ చతురస్రాకారం హాల్ భాగం అనుకుంటే ఇందులో పూజ గది ఈశాన్యంలో ఈ విధంగా ఇది కట్ అయినట్లుగా పూజ గది ఇక్కడ నిర్మించారు. ఇక్కడ గది నిర్మించటం ఒక బరువు, అలాగే ఈశాన్యం ఖాళీ లోపం అవుతుంది. కాబట్టి మనం సింపుల్ గా ఈ పూజ గది తీసేయమన్నాం ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో. ఈ విధంగా ఇది ఎక్కడ పెట్టుకోమన్నాం, ఇక్కడ కిచెన్, కిచెన్ తర్వాత ఈ విధంగా ఇక్కడ హ్యాపీగా మీరు పూజ గది నిర్మించుకోవచ్చు. ఇది ఈస్ట్ గోడకి ఇది పూజ గది, ఇక్కడ తీసి ఇక్కడ పెట్టుకోమన్నాం. ఇదే చిన్న కరెక్షన్.